శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ శ్రీదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేకానేక దాసోహములు సమర్పిస్తూ katla srinivasa charyulu, Chennur. అత్త కోడళ్ళ మీద మళ్ళీ ఒక ఎపిసోడ్ చేయమని చాలా విన్నపాలు రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మళ్ళీ ఒక్కసారి విపులంగా వివరించడం జరుగుతుంది. పెళ్ళి కుదుర్చుకునేటప్పుడు మీరు అమ్మాయిని జాగ్రత్త, మంచి ఉన్న ఇంట్లోకి ఇవ్వండి. ఎవరైతే కట్నం కోసము పీడిస్తారో, కట్నం కోసము పెట్టుబడుల కోసము బాగా మాట్లాడతారో వాళ్ళ ఇంట్లకు దయచేసి అమ్మాయిని ఇవ్వకండి. రెండోది, ఫస్ట్ ఎవరైతే మొదలు అబ్బాయి వాళ్ళ తల్లి అన్నిటికీ మాట్లాడడానికి వస్తుందో మహాగయ్యాలై ఉంటుంది. అప్పుడు మీరు గమనించాలి, ఈమె అత్త ఆరడి పెడుతుంది, కోడల్ని మస్తు కష్టపెడుతుందని. ఎంతమంది చెప్పుకున్నట్టు ఒక రాముడు తల్లిదండ్రుల మాట విని పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పోతే దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. అలాగే ఒక ఆడది తల్లిదండ్రుల మాట మీద సర్వస్వం వదులుకొని ఎవరో దిక్కు మొక్కు పేరు ఊరు తెలియని వాళ్ళ ఇంటికి పోతున్నది వదిలిపెట్టి, వాళ్ళని నమ్మి భర్తే సర్వస్వం అనుకొని అలా నమ్మి వెళ్ళిన ఆడది కూడా దేవతే. ఆ దేవత యొక్క విలువ తెలుసుకోకుండా ఏదో వీళ్ళు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే ఓర్చుకోలేని తల్లి మంది తల్లిదండ్రులు చాలామంది ఉంటారు. అందరి అనను చాలామంది ఉంటారు. వాళ్ళు విపరీతమైనటువంటి టార్చరు, విపరీతమైనటువంటి కష్టాలు కలిగిస్తారండి. ఇప్పుడు ఒక కాలువ పోతే దొడ్డుగా పోతుంది, ఇంకొక కాలువ వస్తే నీళ్లు తగ్గిపోతే అది సహజం. ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఒక పిల్లవాడికి పెళ్ళయ్యే వరకు అమ్మా నాన్న వైపే పూర్తి దృష్టి ఉంటుంది. భార్య రాగానే ఆ భార్య వైపు దృష్టి మరల్చగానే ఈ తల్లి కానీ ఈ తట్టు తండ్రి ఏమనండి దాదాపుగా తల్లి తట్టుకోలేకపోతుంది. వీళ్ళు అన్యోన్యంగా ఉంటున్నారు, ఏదో మాట్లాడుకుంటున్నారు, నా మీద ఏదో చేస్తున్నారు, నాకు దూరం చేస్తున్నారు అనేటువంటి ఒక అపోహ పెట్టుకొని అపోహతోటి తను ఊడిస్తే ఓర్వకపోవడం, బోలు తోమితే ఓర్వకపోవడం, వంట చేస్తే ఓర్వకపోవడం, చాయ్ చేస్తే ఓర్వకపోవడం, నిల్చుంటే ఓర్వకపోవడం, కూర్చుంటే ఓర్వకపోవడం, పడుకుంటే ఓర్వకపోవడం, ప్రతి విషయాన్ని కూడా ఇల్లు తిరిగి చెప్తూ ఉంటారు కొందరు. మా కోడలు ఇలా చేస్తుంది, ఆమెకు పని చక్కగా రాదు, మా కోడలు ఇలా చేస్తుంది, ఆమె పని సక్రమంగా చేయదు, వంట సక్రమంగా చేయదు, ఊడవడం సక్రమంగా రాదు, చాలా తర్వాత చాలా పొద్దెక్కి లేస్తున్నది, ఆమె తల్లిదండ్రులు ఇలానే నేర్పించడం, మా మావోడైతే మొత్తానికి మారిపోయినాడు, వాడిని పిచ్చోని చేసింది. ఏమి చేయడం ఉండదు. వాళ్ళు అన్యోన్యంగా ఉండడం వల్ల ఇప్పుడు ఉదాహరణకి మీకు వంద బట్టల జతలు ఉండని కాక వాటిని వేసుకుంటారు. ఒక కొత్త బట్టకు మెరుపు ఎక్కువ, కొత్త బట్టని వేసుకోవాలి అనేటువంటి మనసు తప్పిస్తుంది. ఒక మనిషి కొత్త బట్ట వేసుకోగానే మనసులో ఒక గ్లో, ఒక అట్రాక్షన్ వస్తుంది. ఆ ఆ విధంగా కొత్త బట్ట వేసుకున్నాం అనుకో పదే పదే, ఈ పాత బట్టలకు నోరు ఉంది అనుకుందాం. అవి ఏమంటాయంటే దీని వీళ్ళకి ఇంతకుముందు సిగ్గు మానం కాపాడింది మేమా, అక్కడికి వచ్చింది మేమా, ఇప్పుడు కొత్త బట్టను దాని వెంట తిరుగుతున్నాయని ఎలా అవి అంటాయో, ఈ వస్త్రాలకు నోరుంటే ఎలా అయితే కొత్త వస్త్రం మీద అరుస్తాయో ఆ విధంగా కేవలం అపోహతో, అనుమానంతో తన యొక్క కోడల్ని రాచి రంపాన పెట్టడం ప్రారంభిస్తారండి. ఏ పని చేసినా ఓరోదు, నా కొడుకుని ఏదో చేస్తుంది, నా కొడుకుని ఏదో చేస్తుంది, నాకు కాకుండా చేస్తుంది అనేటువంటి కేవలం ఒక అనుమానంతో దుర్మార్గంగా ప్రవర్తించడం ప్రారంభిస్తుంది. కొందరైతే చెప్పడానికి అసహ్యం వేస్తుంది నాకు, చాటుగా వింటారండి. భార్యాభర్తలు మాట్లాడుకుంటే వీళ్ళు నా కోడల గురించి ఏం చెప్తుంది, నా కొడుకు గురించి ఏం చెప్తుందో, నాకు కాకుండా చేస్తుందో అని తెలియకుండా మంచాలో సెల్ ఫోన్ రికార్డింగ్ పెట్టిన ప్రబుద్ధులు కూడా ఉన్నారు. ఒక రికార్డింగ్ పెట్టేసి ఆ బెడ్ కింద బెడ్ దగ్గర రికార్డింగ్ పెట్టి నేరకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళంతా ఎలా తెలియాలి అంటే, ఎప్పుడైతే కట్న కానుకలు పెళ్ళిళ్ళప్పుడు మాట ముచ్చట ఆ విషయంలో ముందు ఆడవాళ్ళు వచ్చి మాకు ఆ లాంఛనాలు కావాలి, ఈ లాంఛనాలు, ఇంత కట్నం కావాలని పీడించి అడుగుతారో వాళ్ళు రాక్షసులై ఉంటారు, మనుషులు కాదు. మనుషులైతే అమ్మాయి కావాలి మాకు, కట్నం అవసరం లేదు, మేము ప్రేమగా చూసుకుంటామని చెప్తారు. కట్నాని కోసం పీడించే వాళ్ళ లోపల డబ్బు పిశాచులు వాళ్ళు, మానవత్వం అనేది ఉండదు. మరొక్కసారి చెప్తున్నాను, గమనించండి. వీళ్ళకు అహంకార ధోరణి, మానవతా విలువలు, అహంకార ధోరణి ఎక్కువ ఉంటుంది, మానవతా విలువలు తక్కువ ఉంటాయి. ఇక ప్రతి విషయంలో కోడలను ఆరడి చేసి చాలా అరాచకం సృష్టించి చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పేసి కోడలను ఏ విధంగా కూడా అసహించుకుంటూ ఊరకుండా చేయడం వల్ల ఆ కోడలకు అత్త మీద ఒక చెడు భావన ఏర్పడుతుంది. ఇది దుర్మార్గుడు. వీళ్ళు ఎక్కిన కొమ్మను నరుక్కుంటానమనే విషయం తెలుసుకోరు. ఇప్పుడు ఆ డబ్బు ఉందని, నాకు శక్తి ఉందని, నా దగ్గర ఇది ఇల్లు ఉందని, నా పేరు అది ఉందని అహంకారంతో దుర్మార్గంతో వచ్చిన ఆడపిల్లని తన విలువ తెలియక నిన్ను నమ్మి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మిమ్మల్ని నమ్మి వచ్చిన ఒక ఆడపిల్లని ఒక కూతురులాగా చూసుకోవాల్సిన నువ్వు అనుమానంతో నానా హింసలు పెట్టి కష్టపెడితే ఆమెకు నీ మీద చెడు భావన కలుగుతుంది. రేపొద్దున తల్లిదండ్రులే అత్త కోడళ్ళు ఈ కోడళ్ళు ఆదరించట్లేదు, కొడుకులు ఆదరించట్లేదంటే ఈ తల్లిదండ్రుల ప్రవర్తనే చాలా మటుకు కారణమై ఉంటుంది. రెండే కారణాలు. ఒకటి, తల్లిదండ్రులు చూసుకోవట్లేదు పిల్లలు అంటే మీ ప్రవర్తన అసహ్యం కలిగేలాగా ఉన్నది వాళ్ళ, లేదంటే మీ పెంపకం దరిద్రంగానే అయ్యి ఉండాలి. మీ పెంపకం కరెక్ట్ ఉండకుండానే పిల్లలకు మోరల్ వాల్యూస్ లేక అతి గారభంతో కొందరు తాగుడుకు బానిసలు చేస్తారు పిల్లల్ని. తాగుడుకు బానిస చేసి తాగిన వాళ్ళ యొక్క అమ్మాయికి, మా అబ్బాయికి తాగుడు అలవాటు లేదండి, ఏ అలవాటు లేదండి నమ్మించి మోసం చేసి తడిగు బట్ట వేసి గొంతు కోసే వాళ్ళు ఉన్నారు. ఆ తాగుడు పోతు కొడుకు ఏదో ఒక పూట ఇంటికి వస్తాడు, ఎప్పుడు రావన్నో వాడికి తెలియదు. ఈ రాగానే ఈ తల్లి ఈ అరాచకాలన్నీ, అనుమానం అన్నీ కోడలికి మీద జరిగిన అన్నీ కొడుకెక్కి చెప్తే వాడు ఇటు అనలేక అటు అనలేక మళ్ళీ ఇంత దాగి వస్తాడు. వీళ్ళ మధ్యలో చిచ్చు పెట్టాలనేటువంటి ప్రయత్నాన్ని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళింట ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే నేను మధ్యతరగతి వాళ్ళ ఉండి చెప్తున్నాను, ఒక వైష్ణవ ఉండి ఉండి ఈ తాగుడు విషయాలు చెప్తున్నాను నేను అనుకో, చుట్టుపక్కల జరిగే వాళ్ళ విషయాల్లో చాలా విని విని వాళ్లకు తీర్పులు చెప్పి సంసారాలను సర్ది చెప్పి చెప్తున్నాను. వందలో ఒక టెన్ పర్సెంట్ ఉంటారు వైష్ణవులు, బ్రాహ్మణులు, తాగడి వాళ్ళు. కానీ నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఈ విధంగానే ఉంటారు. కాబట్టి వాళ్లకు చేరే విధంగా, వాళ్ళు మార్పు వచ్చే విధంగా వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్యత భావించకుండా ఆ తాగి వచ్చే కొడుకుని ఇంకా తా రెచ్చగొట్టి కోడల్ని కొట్టించడము ఇలాంటి ఆకృత్యాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ పని చేసినా ఓర్వరు. అలాంటి నీచ సంస్కృతి సమాజంలో కొనసాగుతున్నది. ఈ బిడ్డ పిల్లల్ని ఒకలాగా చూసుకోవడము, కొడుకు పిల్లల్ని ఒకలాగా చూసుకోవడము, ఒక బిడ్డను ఒకలాగా, ఒక కొడుకును ఒకలాగా, ఇలా తారతమ్యాలు చూసి కుటుంబం మధ్య చిచ్చు పెట్టేది తల్లిదండ్రులు. ఈ పెట్టి తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత నన్ను ఆ కొడుకు చూడట్లేదు, ఈ కొడుకు చూడ ఈ కోడలు చూడట్లేదు. నీవు సవ్యంగా ఉంటే అందరూ సవ్యంగానే ఉంటారు. నీ బుద్ధి సరిగ్గా లేక, నీ బుద్ధి వక్రబుద్ధి అయ్యి నువ్వు ఎలా చూసుకున్నావో నిన్ను అలా వాళ్ళు చూసుకుంటారు. నీ ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు అంత దూరం. నీ ప్రవర్తన సవ్యంగా ఉంటే వాళ్ళు కూడా సవ్యంగానే ఉంటారు. కానీ మీరు ఒకటి గుర్తుంచుకోవాలా, కోడళ్ళు కూడా ఈ అత్తల పట్ల మహా జాగ్రత్తగా ఉండాలండి. కొన్ని విషయాలలో నేను పర్సనల్గా చెప్తున్నాను, వీళ్ళు దుర్మార్గంగా ఉన్నప్పుడు మీరు ఒక రకంగా నటించాలి వీళ్ళ వీళ్ళ ప్రేమకు. అది ఎలా అనేది నేను పర్సనల్గా నెంబర్ చెప్తాను, నాకు పంపిస్తే వీళ్ళ రోగం ఎలా తిప్పాలో, వీళ్ళకి ఎలా చెక్కు పెట్టాలో ఆ విషయంగా చెప్తాను. ఇకపోతే అనవసరంగా పెద్ద కొడుకు అయి ఉంటే వాడిని నువ్వు ఊరికే డబ్బులు దాచుకుంటున్నావు, డబ్బులు దాచుకుంటున్నావు, మీ అత్తగారి ఇంట్లో చేరగొడుతున్నావు, మీ డబ్బులు దాచుకుంటున్నావు, అత్తగారికి ఇస్తున్నావు అనేటువంటి ఆ అత్తగారి పైన ఈ కొడుకు పైన కక్ష పెంచుకుంటారు. రెండోది, పెళ్ళి కానీ ఇంకా కొడుకులుంటే వాళ్ళని దగ్గర తీసి వీడిని దూరం కొడతా ఉంటారు. వాడు ఏమీ చేయడు, కానీ వాడిని ఆకాశానికి ఎత్తిస్తూ ఉంటారు. చిన్నవాడు ఎంత జులాయిగా తిరిగినా వాడికి బరువు బాధ్యతలు తెలియకుండా వాడు ఎంత లుచ్చాగా తిరిగినా కానీ వాడిని దగ్గర తీసుకొని ఈ పెద్ద కొడుకు ఎవరైతే ఉంటారో ఇంటికి పెళ్ళైన వాడిని, ఎవడు పెళ్ళైతే వాడిని టార్గెట్ చేస్తారు, పెళ్ళి కాని వాడిని దగ్గర తీసుకుంటారు. ఇట్లా అసమానతలు కుటుంబాన్ని చిచ్చు విచ్ఛిన్నం చేసి కుటుంబాలు ఒకరికొకరు అన్నదమ్ములు కలుసుకోకుండా ఎక్కడ చూసినా పాలిపగ ఎందుకు ఉంటుందండి? పాలిపాలకు పగ ఎందుకు ఉంటుంది? ఈ తల్లిదండ్రులు చేసే పగ వల్లనే తల్లి మళ్ళా భార్యలు ఎక్కించి చెప్తే విడిపోతున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ ఏ భార్య ఏ ఆడది కూడా మీ తల్లికి అన్నం పెట్టకూడదు, మీ తండ్రికి అన్నం పెట్టకూడదు, మీ తమ్మునితోటి కలిసి ఉండకూడదు, మీ అన్నతోటి విడిపోవాలి ఎవరు చెప్పరండి. మీరు నేర్పినటువంటి దుర్మార్గమైనటువంటి ఆ బుద్ధులు మీ కొడుకులు ప్రదర్శించి వాళ్ళు వాళ్లకు విభేదాలు వస్తాయేమో తప్ప ఏ ఆడది కూడా చెప్పదు. చెప్తే వీడెందుకు వింటాడండి? ఇక్కడ ఒక విషయం చెప్తాను మళ్ళీ. ఆ పెళ్ళాం మాట వినాలా, తల్లి మాట వినాలా? ఎవరిది సత్యంగా ఉంటే, ఎవరిది న్యాయంగా ఉంటే, ఎవరిది ధర్మంగా ఉంటే వాళ్ళది వినాలి. ఎవరిదైతే దుర్మార్గం ఉంటుందో, ఎవరి దాంట్లో ఈర్ష్య ఉంటుందో, ఎవరి దాంట్లో కుళ్ళు ఉంటుందో, ఎవరు చెప్పే దాంట్లో ఓర్వలేనితనం ఉంటుందో వాళ్ళ మాట వినకూడదు, తల్లైనా పెళ్ళామైనా. అది చెప్తే నువ్వు ఎందుకు మారుతావు అంటే, మీ నాన్న ఒక వృక్షం తయారు చేశాడు, ఒక ఉసిరిక చెట్టు పెట్టాడు అనుకుందాం, అది ఉసిరిక కాయలే కాస్తుంది, ఇంకో విషముష్టి కాయలు కాదు కదా. నీకు ఎలాంటి మోరల్ వాల్యూస్ ఇచ్చి పెంచాడో ఆ వాల్యూతో నువ్వు నడుచుకుంటావు. కానీ భార్య వచ్చి చెప్పంగానే నువ్వు ఎట్లా మారుతావు? నువ్వు నిర్మి మీ నాన్న ఒక బిల్డింగ్ కట్టాడు, ఒక ఒక పిల్లర్ వేశాడు, ఊరికనే గాలి కొట్టుకపోతుంది ఏంది అంటే నీ నిర్మాణం సరిగ్గా లేదన్నట్టుగా నీకు భార్య అనే ఒక చిన్న గాలి వస్తే నువ్వు కొట్టుకపోతున్నది అంటే నీ నిర్మాణం సరిగ్గా లేదు, దరిద్రంగా ఏడిచింది అని అర్థం. నీ పెంపకము, నీ యొక్క స్టాండర్డ్ చాలా గట్టిగా ఉంటే వాడు గట్టిగానే ఉంటాడు. దేనికి భార్య వచ్చి మారుస్తుంది, అత్తగారు వచ్చి మారుస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఈ కొడుకును దాచుకున్నాం అనేటువంటి నెపంతో అరాచకాలు పెట్టి వేరుపడేయడము, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టడము, అగో నా కోడలే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి తీసుకుపోతున్నది, ప్రతిరోజు నరకం చూపే వాళ్ళు ఉన్నారండి. తిట్టి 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 కొడుకులు ఎవరైతే పెళ్ళి అవుతుందో పెళ్ళి ఎందుకు చేస్తారో అర్థం కాదు. పెళ్ళి చేసే వరకు ఒక రకంగా ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఇంకొక ఇండియా పాకిస్తాన్ లాగా మారిపోతారు. ఆ పెళ్ళి అయినా కదా కోడలను కొడుకును వేరే పెట్టి వాడిని తెగని కత్తితో కోస్తూ ఉంటారు, వేరు పడేస్తారు. వేరు పడేసిన తర్వాత అవో వీడు భార్య చెప్తేనే వెళ్ళిపోతున్నది, భార్య చెప్తేనే వెళ్ళిపోతుందని అటు ఒక అప్రచారం చేస్తారు. కాబట్టి మీరు ఎన్నుకునేటప్పుడే దయచేసి నేను చెప్తున్నాను, పెళ్లి సంబంధాలు ఎవరైనా కుదుర్చుకునేటప్పుడే ఇలాంటి దుర్మార్గాలు చేయకూడదు, మేము చేయము అని ఒక ఒప్పంద పత్రం రాసుకోండి, ఒక వీడియో రికార్డ్ తీసుకోండి. పెళ్లి సంబంధం అనగానే కట్నాలు, బంగారం, వాడికి నౌకరు ఉందా, వాడిని ముండమోసి వాడికి అది ఉందా, ఎర్రగున్నాడా బుర్రగున్నాడా, అవి కాదు. ఫస్ట్ అత్తను చూడండి, మీరు చుట్టుపక్కల వాళ్ళను ఎంక్వైరీ చేయండి, ఈమె ఎంత బుద్ధిమంతురాలు, సరే చేయకున్నా ఆమెతోటే వాళ్ళ కుటుంబ సభ్యులతోటే ఖచ్చితంగా మీకు చెప్పులకు కాగితం కావాలి, బంగారానికి కాగితం కావాలి, బండికి కాగితం కావాలి, ప్రతి ఇనుప వస్తువు ఏది దిక్కుమాలిన తీసుకున్నా చెడిపోయేదానికి మీకు గ్యారంటీ వారంటీ గ్యారంటీ కాగితాలు రావాలి. నిండా నూరేళ్ల సంసారానికి ఆడకూతుళ్ళారా, మీరు తప్పకుండా చెప్తున్నాను, గ్యారంటీ తీసుకుంటేనే మీరు పెళ్ళి ఇవ్వండి, లేకుంటే వద్దు, గ్యారంటీ పేపర్ రాయించుకోండి. రెండోది, మగవాళ్ళు కూడా భార్యను ఎన్నుకునేటప్పుడు మీరు కూడా సవ్యమైన అమ్మాయిని ఎన్నుకొని సవ్యంగా నడుచుకోండి. దుర్మార్గాలు దురలవాట్లకు దూరం అయ్యుండి భగవదారాధన నేర్చుకోండి, పెద్దలను గౌరవించడం నేర్చుకోండి. మానవత్వం, మనిషి అంటే మానవత్వం, మానవత్వం అంటే ప్రేమ, దయ, జాలి, కరుణ, భక్తి ఇవే ఉంటాయి. రాక్షసత్వం అంటే వీడు హింసించడం, బాధ పెట్టడం, కష్టపెట్టడం, ఇలాంటి విషయాలు అంటే నువ్వు మనిషివా రాక్షసువా ఎన్నుకొని మీరు మానవత్వంతో ధర్మబద్ధంగా నడుచుకుంటే తప్పకుండా దైవం సహకరిస్తుంది, ధర్మానికి దేవుడు అనుగ్రహిస్తాడు, మీకు మంచి విజయం సాధిస్తారు. దుర్మార్గం ఎప్పటికో ఎప్పటికి కూడా అన్యాయానికి ఎప్పుడు అంతిమ విజయం రాదు. నిన్ను కొలిచిన వారికి ఇటు దుర్గతి లేదు, అన్యాయానికి ఎప్పుడు అంతిమ విజయం రాదు. ధర్మ మార్గంలో నడుచు వారికి దైవమే తోడు, దుర్మార్గం నడుచు వారికి తప్పదు కీడు. దుర్మార్గంలో నడుచుకోకండి, ఇది తాత్కాలికమే. మీరు ఎంతో డామినేషన్ చేసి ఏమి చేసినా కానీ అది తాత్కాలికమే, నిజమే అనేది నెగ్గుతుంది. ఎప్పటికైనా నిజం తెలుసుకుంటారు. అందరూ అన్యోన్యంగా ఉండి మీరు కోడళ్ళను సవ్యంగా చూసుకోండి, కోడళ్ళను గౌరవించండి, ఆడిదాని విలువ తెలుసుకొని మీరు ప్రయత్నించండి. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత మందికి కూడా మీరు కామెంట్ చేస్తే చాలామందికి వీడియో వెళ్తుంది. వచ్చేసరికి గయ్యాళి కోడళ్ళు అమాయక పాత్రల గురించి ఇంకొక భాగంలో చెప్తాను. అది ఎలా తయారు స్టార్ట్ అవుతుంది, ఎలా వాళ్లకు గయ్యాళిగా కోడళ్ళు ఉంటారు, ఏ భర్త అమాయకంగా లేదా అత్త అమాయకంగా ఉంటే వీళ్ళ ఏ విధంగా దుర్మార్గాలు చేస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను.